Duvvada Jagannadham ఈరోజు ఫిలిం నగర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఫస్ట్ షాట్ తీసాం. అల్లు అరవింద్ గారు clap, first shot direction V V Vinayak గారు, శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు కెమెరా స్విచ్ ఆన్ చేశారు. So two things is a very happy నాకు ఈరోజు. ఒకటి బన్నీతో ఇది హ్యాట్రిక్ ఫిలిం అవ్వడం ఆర్యా పరుగు తర్వాత, అండ్ అదే కాంబినేషను మాది మా బ్యానర్కి ట్వంటీ ఫిఫ్త్ ఫిలిం అవడం చాలా ఎగ్జైటింగ్ ఉంది. సో అని బాగా జరిగి మంచి సక్సెస్ఫుల్ ఫిలిం అవుతుందని ఆశిస్తున్నాం. అండ్ ఇంకా Harish Shankar, కొంతమందితో రిలేషన్ మనకు తెలియకుండా ఏర్పడుతుంది, అదే నాకు హరీష్తో ఏర్పడింది కూడా. అంటే ఒక ట్రావెల్లో మనకు తెలియదు, వెళ్తున్న కొద్దీ రిలేషన్ స్ట్రాంగ్ అవుతుంటుంది. అంటే వేవ్ లెంగ్స్ కలుస్తూ ఉంటే రిలేషన్ స్ట్రాంగ్ అవుతుంటాయి. సాధారణంగా సినిమా ఫీల్డ్లో కంటిన్యూగా నాకు తెలిసి బ్యాక్ టు బ్యాక్ మూడు సినిమాలు చేయడం అనేది చాలా తక్కువ అరుదు. అది హరీష్కు మా బ్యానర్తో ఉన్న మా రిలేషన్ అలా స్ట్రాంగ్ అవుతూ ఇది మూడో సినిమా మా బ్యానర్లో చేయడం చాలా హ్యాపీగా ఉంది. అది ఇది ట్వంటీ ఫిఫ్త్ ఫిలిం అవడం చాలా హ్యాపీ. సో will hope అన్నీ పాజిటివ్గా సినిమా.